అమ్మ, ఈరోజు మన అంగన్వాడీ సెంటర్కి మీరు వచ్చారు. అయితే మీరు ఫస్ట్ ప్రెగ్నెంట్, అవునా?
హ్మ్.
ఫస్ట్ ప్రెగ్నెంట్ ఇప్పుడు మీకు ఎన్నో మంత్?
ఫిఫ్త్ మంత్ జరుగుతుంది.
Fourth complete, fifth running అయింది.
Fourth complete, fifth running. హ్మ్.
ఓకే, నీకు నేను ఫస్ట్ ఈ ఫోర్త్ మంత్కి సంబంధించిన విషయాలు నేను చెప్తాను, ఓకేనా? ఆల్మోస్ట్ మీకు కొన్ని తెలుసు. మీరు వచ్చేసి వైజాగ్ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారు.
ట్రాన్స్‌ఫర్.
అంటే ఈ మీరు మదర్ అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు, అంటే డెలివరీకి వచ్చారు.
హ్మ్.
వచ్చారంటే మళ్ళీ మీకు డెలివరీ అయిపోయేంత వరకు కూడా, ఇప్పటి వరకు మీకు వైజాగ్లో ఉన్న అంగన్వాడీ టీచర్ సర్వీస్ ఇచ్చారు.
హ్మ్.
ఇప్పటి నుంచి మీకు డెలివరీ అయ్యి మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళేంత వరకు మీకు ఏ సర్వీస్ ఇస్తారు? ఓకే, అయితే ఫస్ట్ వచ్చేసి ఇది ఎంటీసీ కార్డు అన్నమాట. ఎంటీసీ కార్డు, మాతృ శిశు సంరక్షణ కార్డు అన్నమాట. ఇది మనకి మన ఐసిడిఎస్ గవర్నమెంట్ అంటే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారన్నమాట. అయితే ఇది మనకి హెల్త్ వాళ్ళు ఇస్తారు. ఎందుకు అంటే ఇందులో మనకి ఫస్ట్ తల్లి రిజిస్ట్రేషన్, ఫస్ట్ అక్కడ మీకు రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి మీ ఆధారు, మీ పేరు, మీ హస్బెండ్ పేరు, మీ హస్బెండ్ ఆధారు, మీ బ్యాంకు డీటెయిల్స్, మీ ఎల్ఎంపి డేటు, ఈడీడీ డేటు అన్నీ ఇందులో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మీరు ప్రతి నెల ఎత్తు బరువు తీయించుకోవాలి. ఎందుకు అంటే బరువు ప్రతి నెల మీరు పెరగాలి. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మీరు నలభై కేజీలు ఉన్నారనుకోండి, మీరు డెలివరీ అయ్యే సమయానికి పన్నెండు కిలోలు పెరగాలి. అంటే నలభై ఒక పన్నెండు యాభై రెండు. అలా మనకి ఇప్పుడు యాభై కిలోలు ఉన్నారనుకో, ఒక పన్నెండు అరవై రెండు. అలా మీరు ఫస్ట్ మీరు ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో ఎప్పుడైతే మీరు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన తర్వాత బరువు చూసుకున్నప్పుడు దానికి డెలివరీ సమయానికి పన్నెండు కిలోలు పెరగాలి. అంటే మీరు అదనపు ఆహారం అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇంకోటి వచ్చేసి ప్రతి నెల మీరు బరువు చూసుకోవాలి, ఎత్తు చూసుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు త్రీ మంత్స్ అంటే లోపు ఫస్ట్ ఒక టీటీ వేస్తారు, ఫోర్త్ మంత్లో మళ్ళీ ఒక టీటీ వేస్తారు.
హ్మ్.
ఇది ఎందుకు అంటే మరి ఎర్లీగా మనం కనుక్కొని ఏమన్నా అబార్షన్స్ కాకుండా ఉండటం కోసము మనకి ఏంటంటే ఈ ప్రొటెక్షన్ కోసము టీటీలు వేస్తారన్నమాట. ఇప్పుడు నీకు రెండు టీటీలు పడ్డాయి, ఓకేనా?
ఆ!
ఇంక ఇప్పుడు ఇక మీకు టీటీ అంటే ఇంకేం వేయరు అన్నమాట. బూస్టర్ అని వేస్తారు. అది ఎప్పుడు వేస్తారంటే మీకు ఈ ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత బేబీకి three months three years complete, three years అంటే మూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి మీరు అంగన్వాడీ సెంటర్కి బాబుని పంపి పాపను కానీ బాబుని కానీ పంపించిన తర్వాత మీరు మళ్ళా కన్సీవ్ అయితే అప్పుడు వేస్తారన్నమాట. లేదు మీరు ఒక టూ ఇయర్స్ లోపే బేబీకి టూ ఇయర్స్ వచ్చినాయి మళ్ళీ మీరు కన్సీవ్ అయ్యారనుకోండి, అప్పుడు ఆ బూస్టర్ డోస్ అయితే వేయరన్నమాట. మళ్ళీ టీటీ రెండే వేస్తారు. ఇది మాత్రం గమనించుకోండి. ఇంకోటి వచ్చేసి మీరు ప్రతి నెల రెండు కిలోలు కిలో అయినా సరే బరువు పెరగాలి.
ఏం తీసుకోవాలంటే మీకు టీటీలు అయిపోయినాయి. తర్వాత వచ్చేసి ప్రతి నెల ఎత్తు బరువు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మీరు ఐరన్ టాబ్లెట్లు నూట ఎనభై టాబ్లెట్లు తీసుకోవాలి. అంటే ఐరన్ అంటే మీకు రక్తం పట్టే టాబ్లెట్లు. మీకు ఏంటంటే డెలివరీ సమయానికి, డెలివరీకి, బిడ్డ పుట్టిన తర్వాత పాలు తాగటానికి, వీటన్నిటికీ కూడా మీకు బ్లడ్ ఉండాలన్నమాట. ఏదైనా మీ డెలివరీ కానీ బేబీ ఫీడింగ్ కానీ మొత్తము బ్లడ్ మీద ఆధారపడింది. సో కాబట్టి ఏంటంటే మీకు సమృద్ధైన బ్లడ్ ఉండాలి. ఇప్పుడు మీకు లెవెన్ గ్రామ్స్ ఉన్నాయి, పర్లేదు, కానీ ఇంకా ఉండే కొంది బేబీ పెరిగే కొంది కొంచెం తగ్గుతూ ఉంటుంది. కానీ దాన్ని తగ్గకుండా మనము దానికి తగ్గే కొంది మనం మళ్ళీ ఫీడింగ్ తీసుకుంటూ, అదనం ఫీడింగ్ తీసుకుంటూ మనం మళ్ళీ గ్రోత్కి వెళ్తాం. ఓకేనా? ఇంకోటి వచ్చేసి కాల్షియం టాబ్లెట్ కూడా వేసుకోవాలి. కాల్షియం టాబ్లెట్ ఎందుకు అంటే ఎముకలు పటిష్టంగా ఉండటం కోసము ఈ కాల్షియము, ఈ ఐరన్. అంటే ఐరన్ ఏమో రాత్రిపూట వేసుకోవాలి. ఐరన్ టాబ్లెట్ వేసుకున్నాక కొంచెం మజ్జిగ కానీ కొంచెం బెల్లం ముక్క కానీ, మీకు ఏది అందుబాటులో ఉంటే నైట్ వేసుకుంటారు కాబట్టి కొంచెం బెల్లం ముక్క కానీ తినండి. అంటే వెంటనే వద్దు, ఒక పది నిమిషాలు ఆగి పది నిమిషాలు ఆగి మజ్జిగ కానీ అలా తాగండి. ఎందుకు అంటే వాటికి సి విటమిన్కు తొందరగా ఐరన్కి మీకు బ్లడ్ అనేది ఎక్కువగా ఇంప్రూవ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి వచ్చేసి కాల్షియం వచ్చేసి మధ్యాహ్నం టప్పుడు వేసుకోవాలి. ఓకేనా? ఇంకొకటి మీరు రెండు టీటీలు అయిపోయినాయి, కాల్షియం వేసుకోవాలి, ఐరన్ వేసుకోవాలి, ప్రతి నెల బరువు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెలకు ఒకసారైనా హాస్పిటల్ చెకప్కి వెళ్ళాలి. మనకి పిహెచ్సిలోకి వెళ్ళొచ్చు మనము, లేదంటే మీరు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో అక్కడికి మీరు వెళ్ళి ఎలా ఉంది బ్లడ్ తగ్గిందా పెరిగిందా అనేది కూడా చెక్ చేయించుకుంటూ ఉండాలి. ఇంకోటి వచ్చేసి మీరు తినే ఫీడింగ్, అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ సమయంలో మీరు పాలు తాగలేదనుకోండి, రేపు పొద్దున బేబీ కూడా తాగదు పాలు. నిజంగా మజ్జిగ తాగకపోతే తన బేబీ తాగదన్నమాట. కాబట్టి మీకు ఒకవేళ ఇష్టం లేకపోయినా మీరేమనుకోవాలంటే నేను బేబీకి పెడుతున్నాను, హెల్దీ బేబీ కావాలి అని చెప్పానని మీరేం చేయాలంటే మీరు కొంచెం కొంచెంగా తీసుకోవటం, ఇష్టంగా తీసుకోవటము అలవాటు చేసుకోండి. తర్వాత వచ్చేసి ఎక్కువ ఆకుకూరలు, తోటకూర కానీ, చుక్కకూర కానీ, పాలకూర కానీ, మునగాకు రెండు రోజులకు ఒకసారి కొంచెం అంత గుప్పుడు పప్పులో పెట్టించుకున్నారనుకోండి, మీకు మంచిగా బ్లడ్ అనేది ఐరన్ ఎక్కువ శాతం ఉంటుంది మునగాకులు. తర్వాత చపాతీ కానీ ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకునేటప్పుడు గుప్పుడు ఆకులు మునగాకు అట్లా చిలకరించేసి బాగా కడిగేసేసి ఆ పిండిలో కలుపుకొని మనం ఇడ్లీలా పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి దోశ చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు. మీరు అలా కూడా ఆకుకూర తీసుకోవచ్చు. ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు, కానీ డ్రై ఫ్రూట్స్ తీసుకోకపోతే ఎంత నష్టమో ఎక్కువ తీసుకున్నా కూడా అంతే నష్టం. సో కాబట్టి ఇప్పుడు జీడిపప్పు ఉంది, జీడిపప్పులో ఎక్కువ కొవ్వు శాతం ఉంటుంది.
రోజుకి ఐదు పప్పులే తినండి, జీడిపప్పు. తర్వాత బాదం పప్పు. బాదం పప్పు ఏంటంటే ఎక్కువ మెదడుకి పనితీరు బాగా పనిచేస్తుంది. మెదడుకు బాగుండాలంటే మీ బేబీ మీకు మెదడు బాగా ఇంకోటి బాగా తిరగాలంటే బాదం ఐదు పప్పులు తీసుకోండి, ఓకేనా? జీడిపప్పు ఐదు పప్పులు, బాదం ఐదు పప్పులు నానబెట్టుకొని నైట్కి తినేసేయండి.
బాదం
జీడిపప్పు మాత్రం మామూలుగా తినేసేయండి. తర్వాత వచ్చేసి వాల్నట్టు టూ ఎక్కువ తీసుకోవద్దు.
వాల్నట్ కూడా తీసుకున్నాను. టూ తీసుకున్నాను.
ఇంకోటి వచ్చేసి వేరుశనగ పప్పులు ఉన్నాయి కదా, వేయించిన వేరుశనగ పప్పులు ఒక గుప్పిడు అంటే ఒక పది పప్పులు, ఒక పన్నెండు పప్పులు తీసుకోండి. తర్వాత వచ్చేసి ఎండు ద్రాక్ష ఒక పది పప్పులు, ఓకేనా? అదేంటి అన్నీ ఒకేసారి కాకుండా మీరు గంట గంటకి, అంటే ఇప్పుడు ఉదయాన్నే ఏడు ఆ టైంకి మీరు ఎక్కువ దోశ కాకుండా ఇడ్లీ తినండి, ఓకేనా? తర్వాత వచ్చేసి ఒక గంట గంటన్నర ఆగి ఎగ్ తినండి. గుడ్డు తింటారా?
ఇదివరకు తిన్నాను కానీ అప్పుడప్పుడు తింటాను.
తినండి, ఓకే. ఎందుకంటే ఐరన్ అది ఎక్కువ సంపూర్ణ ఆహారం అన్నమాట గుడ్డు అనేది మనకు. అందుకే గుడ్డిస్తాము, పాలిస్తాము. తర్వాత వచ్చేసి బాల సంజీవిని కిట్ అని ఇస్తాము. అందులో అటుకులు ఉంటాయి, చిక్కీ ఉంటుంది, బెల్లం ఉంటుంది, రాగి పిండి ఉంటుంది, అటుకులు ఉంటాయి. ఎందుకు ఇస్తున్నారు అంటే మీరు ఏదైనా స్నాక్స్ లాగా చేసుకొని, అంటే రాగి పిండి ఇస్తారు, రాగి జావ చేసుకోవచ్చు, రాగి లడ్డు చేసుకోవచ్చు. మీరు ఏమైనా తినడానికి స్నాక్స్ లాగా పనికి వస్తుంది అన్నమాట. మనకి ఇచ్చే పాలు ఆవు పాలు ఇస్తారు. ఆవు పాలు ఏంటంటే తొందరగా జీర్ణం అవుతాయి. సో కాబట్టి ఏంటంటే మీరు ఆవు పాలు మంచిది కాబట్టి ఏ విటమిన్ కానీ అన్నీ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆవు పాలు తొందరగా జీర్ణం అవుతాయి. చాలా మంది అంటారు ఆవు పాలు వేడి అంటారు. ఏదైనా ఒక ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలనుకోండి, రెండు ట్యాబ్లెట్లు వేసుకుంటే ఎలా ఉంటుంది? హెవీ డోస్ అవుతుంది. అలాగే ఏదైనా ఒక వంద గ్రాములు తీసుకోవాలి, రెండు వందల గ్రాములు తీసుకోవాలంటే అంతే తీసుకోవాలి. అంతే తీసుకుంటే మనకి హెల్దీ బాగానే ఉంటుంది. మనం ప్రతి ఆహారంలో వేడి వస్తువులు ఉంటాయి, కానీ వాటిని తక్కువ పరిమాణంలో తీసుకోవాలి, ఎక్కువ మజ్జిగ తీసుకోవాలి. ఇంకోటి వచ్చేసి బార్లీ గింజలు, బార్లీ గింజలు నీళ్ళు ఉంటాయి కదా, అవి తాగండి, చాలా మంచిది.
ఆ! అదే డౌట్ అడుగుదాం అనుకున్నాను. ఆ!
అప్పుడప్పుడు కొబ్బరి నీళ్ళు తాగండి. కొబ్బరి నీళ్ళు తాగితే పిల్లలకు జుట్టు రాదు, ఇలాంటి అపోహలు ఉంటాయి కదా, అదేం లేదు.
అంటారు.
అప్పుడప్పుడు వారానికి ఒకసారి తాగండి, ఓకేనా? Cool drinks no.
ఆ! తాగుతాను.
తర్వాత వచ్చేసి బేకరీ ఫుడ్స్ కానీ నో నో, అసలు బయట ఫుడ్ అనేది అస్సలు వద్దు, ఓకేనా?
ఫాస్ట్ ఫుడ్స్ అవి
నెక్స్ట్ వచ్చేసి దానిమ్మ గింజలు.
హ్మ్.
యాపిల్స్ కంటే అరటి బెటర్, ఓకేనా? అరటిలో ఏముంటాయో యాపిల్స్లో అవే ఉంటాయి. కాకపోతే యాపిల్లో పాతిక రూపాయలు, అరటి పండు ఏమో ఐదు రూపాయలు.
జామకాయ కూడా
జామకాయ ప్రతిరోజు ఒకటైనా తినండి, ఓకేనా? తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎక్కువ ద్రాక్ష, నల్ల ద్రాక్ష ఉంటుంది కదా, నల్ల ద్రాక్ష మీకు ఐరన్ ఎక్కువ పట్టే అవకాశం ఉంటుంది. అయితే నల్ల ద్రాక్షకి దానిమ్మకి సీడే సీడ్ ఏం చేస్తారంటే మామూలుగా పచ్చి ఉంటాయి కదా, మామూలుగా పచ్చి అంటే పండువి తీసుకొచ్చి వాటికి కొంచెం ఎక్కువ కెమికల్స్ వాడతారు.
సీడా? సీడ్లెస్సా? అదే.
ఏం చేస్తారంటే తీసుకొచ్చి కొంచెం
వాష్.
సాల్ట్ వేసి వాటర్లో ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంచేసి తర్వాత క్లీన్ చేసుకొని మీరు మిక్సీ పట్టుకొని జ్యూస్ చేసుకున్నారంటే వారానికి రెండు సార్లు వేసినా చాలు. ఓకేనా? ఏదైనా హెవీగా తీసుకోవద్దురా, తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు ఫీడ్ తీసుకో. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ ఫోర్త్ మంత్ వరకు నీకేం కావాలో అంత మటుకు ఓకే. ఇంకొకటి ఏంటంటే నీకు బెడ్ రెస్ట్ చెప్పారా? లేదు. బెడ్ రెస్ట్ చెప్పినప్పుడు చక్కగా ఇంట్లో అన్ని పనులు చేయి. నువ్వు పనులు చేస్తే నీ బేబీ రేపొద్దున్న అన్ని పనులు యాక్టివ్గా ఉంటారు. నువ్వు లేజీగా పడుకున్నావు అనుకో, రేపొద్దున్న నీ బేబీ కూడా ఏం పని చేయరన్నమాట. ఇప్పుడు కాదు, చిన్న చిన్న పిల్లలప్పుడు కాదు, కొంచెం ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకేంటంటే లేజీ పర్సన్స్ అవుతారు. ఇంకొకటి, మీ ఇంట్లో అందరితో కలిసి భోజనం చేయండి, ఒంటరిగా చేయొద్దు. తర్వాత ఎక్కువ సమయం నిద్రపోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ బెడ్రూమ్లో బేబీ ఫొటోస్ ఉంటాయి కదా, క్యూట్ బేబీ ఫొటోస్ ఒక చార్ట్ లాంటి మంచి పోస్టర్ టైప్లో తీసుకొచ్చుకొని ఎదురుగా మీ గోడకు ఎదురుగా బెడ్కి ఎదురుగా మీరు చూసేటట్లుగా ఎదురుగా పెట్టుకోండి. మీరు పడుకున్నప్పుడు మీ ఫోకస్ మొత్తము ఆ బేబీ వైపు వెళ్ళాలి. ఎందుకు? మనకి ఎలాంటి అలజడులు ఉన్నా కూడా చిన్న చిన్న పిల్లల ఫేస్ చూసినప్పుడు మనకు అన్ని రిలీఫ్ అయిపోద్ది అన్నమాట. అది దేవుడు మనకి ఇచ్చిన గిఫ్ట్ అన్నమాట. సో కాబట్టి అలా చూసుకోండి. తర్వాత వచ్చేసి టీవీ చూడొద్దు, సెల్ ఫోన్ అస్సలు వాడొద్దు. మీరు ఇంకేం చేస్తారంటే మంచి బుక్స్, అంటే మన ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ మంచి గొప్ప గొప్ప వ్యక్తులు బుక్స్ మాత్రము మీకు ఓపిక ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా చదవండి. ఓకేనా? ఇంకొకటి, మీ ఇంట్లో అమ్మమ్మ చెప్పినా నో అని చెప్పొద్దు, ఏ చెప్పినా కూడా. ఎందుకంటే మీకు వాళ్ళు ఎంతో జీవితం అనుభవించి మీకు అన్ని మేలే జరగాలని చెప్తారు. అమ్మ చెప్పినా ఏది ఇచ్చినా తినండి, నో అని చెప్పొద్దు. ఇప్పుడు మీరు నో చెప్పండి, రేపు పొద్దున్న మీ బేబీ పెట్టడం మీకు చాలా కష్టమైంది. ఇంకా తిప్పి పెట్టాలన్నమాట, తిప్పి పెట్టాలి, సెల్ ఫోన్ చూపించాలి. ఇప్పుడు జనరేషన్ జరుగుతుంది అదే కదా. సో కాబట్టి అమ్మ ఏదొచ్చినా తినేసే, ఏ ఏది ఇచ్చినా తాగేసే. ఓకేనా? నాన్న ఏది తీసుకొచ్చినా ఇది వద్దు నాన్న అనొద్దు. ఓకేనా? అమ్మమ్మ చెప్పినా, తాతయ్య చెప్పినా, తమ్ముడు చెప్పినా, మీ వారు చెప్పినా, ఎవరు వచ్చినా సరే ఓకే, వాళ్ళకి రెస్పెక్ట్గా ఉంటూ మీరు అన్ని విషయాల్లో వాళ్ళతో ఏంటంటే బాండింగ్ ఉండండి ఎక్కువగా. ఓకేనా? ఒంటరిగా కూర్చోవడం కానీ అలాంటివి ఏమొద్దు, ఎక్కువ హ్యాపీగా ఉండండి. ఓకేనా? మీరు ఇప్పుడు హ్యాపీగా ఉంటే రేపు మీ బేబీ హ్యాపీగా ఉంటారు. ఓకేనా? చిన్న చిన్న విషయాలు అస్సలు ఆలోచన చేయొద్దు. తర్వాత వచ్చేసి మీ బేబీతో మీరు మాట్లాడండి. మీరు ఏం చేస్తారంటే ఏం ఏం తిందాం మనం ఇప్పుడు, నీకు అది ఇష్టమా ఇది ఇష్టమా అని చెప్పనని మీరు బేబీతో మాట్లాడుతూ ఉంటే రేపు బయటకు వచ్చిన తర్వాత బేబీతో మీకు ఎక్కువ బాండింగ్ ఉంటుంది అన్నమాట. ఓకేనా? అది అంటే వాళ్ళకి తెలియదు, కడుపులో ఉన్నారు కదా వాళ్ళకి ఏం తెలియదు అనుకోవద్దు అనుకోవద్దు. ఎందుకంటే మనకి చాలా సైంటిఫిక్ రీజన్స్, చాలా చరిత్ర ఉందన్నమాట, చాలా జీవితాలు.
సో కాబట్టి మీ బేబీతో మీరు మాట్లాడండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మీ బేసు ఈ బేబీకి మీరు తొమ్మిది నెలలే ఉంటుంది, కానీ వాళ్ళకి వందేళ్ల జీవితము ఈ తొమ్మిది నెలలే ఇక్కడ మీరు అందించాలి. మీరు ఇప్పుడు ఎలాంటి ప్లాట్ఫామ్ అన్నమాట, అంటే ఇక్కడ మనకు బేస్, మనము ఇల్లు కట్టుకోవడానికి మనం పునాది ఎంత స్ట్రాంగ్ వేసుకుంటే ఎన్ని స్టేర్స్ వేసుకోవచ్చో ఆ విధంగానే నీ బేబీకి కూడా మీరు వేసే ప్లాట్ఫామ్ ఎలా ఉండాలంటే అసలు అంత హ్యాపీగా ఉండాలి, అంత హెల్తీగా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి, ఓకేనా? చిన్న చిన్న విషయాలకు అస్సలు కోపడద్దు. ఒకవేళ కోపం వచ్చినా కూడా ఇలా అనుకోండి, అంటే మన దృష్టి ఇలా అనుకున్నప్పుడు మన మైండ్ సెట్ దీని మీదకి వెళ్ళిపోతుంది. అలా చేసుకోండి. అప్పుడు ఏంటంటే అంటే పెద్దవాళ్ళు చాలా మంది చెప్తారు ఒకటి రెండు మూడు లెక్క పెట్టు అని చెప్పి. అలా చేసుకోవటం కంటే ఇలా చేసుకున్నాం అనుకో, మనకి ఈ ఫింగర్స్ యాక్టివిటీ అవుతా అవుతాయి, మన మైండ్ డైవర్ట్ డైవర్ట్ అవుతుంది, మనం పక్కకి వెళ్ళిపోతాం. సో కాబట్టి హ్యాపీగా ఉండి మీరు రేపు రాబోయే తరానికి మంచి బేబీని అందించాలి. ఎందుకంటే మీకు ఆ బిడ్డ వల్ల హ్యాపీ ఉండాలి, సొసైటీ కూడా మీ బేబీ వల్ల హ్యాపీ ఉండాలి, ఓకేనా? మీరు అన్ని విషయాల్లో మీరు హ్యాపీగా ఉంటే తను అన్ని విషయాల్లో హ్యాపీగా ఉంటుంది. ప్రస్తుతానికి ఫోర్త్ మంత్ కంప్లీట్ అయింది కాబట్టి మరలా నేను ఇంకో సెక్షన్లో మళ్ళీ అంటే fifth month, sixth month, seventh మంత్లో ఏం తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది కూడా మీకు అన్నీ చెప్తాను, ఓకేనా? నేను హౌస్ విజిట్లో కూడా వస్తాను రా, ఓకేనా? జాగ్రత్త. ఓకే.